నవంబర్ పదకొండవ తారీఖు మంగళవారం రోజున కుంభరాశి వారికి jaragakudanidhi ఒకటి jaruguthundhi. అయితే నవంబర్ పదకొండవ తారీఖు మంగళవారం రోజున కుంభరాశి వారికి ఎటువంటిది jaragakudanidhi jaruguthundhi. అలానే కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎటువంటి
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
గోచార ఫలితాలు ఉన్నాయి? నవంబర్ పదకొండవ తారీఖున కుంభరాశి వారి జీవితంలో ఎలాంటిది jaragakudanidhi జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. కుంభరాశికి అధిపతి వచ్చేసి శనిదేవుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయో వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా వీరికి ఎటువంటి వినకూడని వార్త వింటారో తెలుసుకుందాం. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సాదాసీదా వ్యక్తుల కంటే ఎక్కువగా వ్యక్ అంటే ఎక్కువగా ధైర్యం, బలం, బలగం ఉంటుంది. వీరికి ఏమైనా అయితే చాలామంది చుట్టూ ఉంటారు. కానీ వీరి చుట్టూ ఉండే ప్రతి ఒక్కరూ కూడా వీరి యొక్క డబ్బు, హోదా వంటివి చూసి మాత్రమే వస్తారు. అంతే తప్ప వీరిపైన నిజమైన ప్రేమ మాత్రం కాదు. ఆ విషయం కుంభరాశి వారికి కూడా తెలుసు. ఎందుకు అంటే వీరికి డబ్బు లేనప్పుడు ఏ వ్యక్తులు ఏ విధంగా ప్రవర్తించారు, వీరితో ఏ వ్యక్తులు ఎలాంటి వ్యక్తులు, అలానే ఏ వ్యక్తులు మంచి వ్యక్తులు, వీరి చెడుని కోరుకునే వ్యక్తులు ఎవరు అనేటటువంటిది వీరికి బాగా తెలుసు. కుంభరాశి వారు వీరి యొక్క భిన్నమైనటువంటి లక్షణాలతో వీరు కొన్ని కొన్ని విషయాలలో మాత్రం కొంత ప్రభంజనాన్ని కూడా సృష్టిస్తారు. అంటే వీరి లక్షణాలు అందరిలాగా ఉండవు. గుంపులో గోవిందంలాగా ఉండాలి అనుకోరు. వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కావాలి అనుకుంటారు. వీరు అందరిలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తులుగా ఉండేలాగా ప్రయత్నిస్తూ ఉంటారు. వీరికంటూ కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఉంటాయి. ఇక వీరికి ఉండే టాలెంట్ని ఏదో ఒక రకంగా బయటికి అంటే చూపిస్తూ ఉంటారు. వీరు పనిచేసే కార్యస్థలంలో వీరి యొక్క పై అధికారుల యొక్క ప్రశంసలను కూడా పొందుతారు. అయితే కుంభరాశి వారికి మరి ఎటువంటి వార్త అనేది వస్తుంది, ఎలాంటి జరగకూడనిది జరుగుతుందో తెలుసుకుందాం. వీరికి కొన్ని విషయాలలో కొన్ని సమస్యలు ఉన్నాయి. వాటి నుండి వీరు విముక్తి పొందాలి అంటే ఇష్టదైవాన్ని ఆరాధించండి. ఇష్టదైవ ఆరాధన చాలా మేలు చేస్తుంది. ఇష్టదైవాన్ని ఆరాధించటం వల్ల చాలా రకాల మేలు కూడా జరుగుతుంది. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అంటే ఎక్కడో దూరపు బంధువుల నుండి కావచ్చు, లేదా మీ సొంత వ్యక్తుల నుండి కావచ్చు, ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వాటన్నింటినీ తట్టుకొని ఎదుర్కొని ధైర్యంగా నిలబడే శక్తి సామర్థ్యం కలిగి ఉండాలి. ఇష్టదైవ ఆరాధన చేయటం వల్ల తప్పకుండా మీకు ధైర్యం, శక్తి, అలానే మీకు వచ్చిన సమస్య నుండి ఎలా తప్పించుకోవాలి అనేటటువంటి మార్గాలు కూడా కనిపిస్తాయి. తెలుసుకున్నారు కదా, నవంబర్ పదకొండవ తారీఖు మంగళవారం రోజున కుంభరాశి వారికి ఎలాంటి జరగకూడనిది జరుగుతుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.